Yes, welcome to my channel. ఈరోజు Grenaro J thirteen wireless mic అనేది అమెజాన్లో ఆర్డర్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఏ విధంగా ఇచ్చిండో ఒకసారి. గ్రెనారో జే థర్టీన్ అనే పేరు కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఎస్, బాక్స్ అయితే ఈ విధంగా ఇచ్చిండు. లోపల ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది. మరి లోపల చూస్తే ఇది ఒక బాక్స్ ఇచ్చిండు. దీనికి సంబంధించినటువంటి పేపర్స్, దీన్ని ఏ విధంగా వాడాలి అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. ప్యాకింగ్ లిస్ట్ ఇదంతా. మరి ఇది గ్రెనారోకు సంబంధించినటువంటి వారంటీ కార్డ్. ఇది స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఇచ్చిండు ఇక్కడ. వన్ ఇయర్ వారంటీ కార్డ్ ఇది ఇక్కడ చూపించడం జరిగింది చూడండి, వారంటీ కార్డ్ ఇది. ఎస్, ఇక్కడ యాపిల్ ఐఫోన్కు సంబంధించినటువంటిది కనెక్టర్ ఇచ్చిండు. అదేవిధంగా ఇక్కడ యుఎస్బి యుఎస్బి రెండు ఒకేసారి పనిచేసే విధంగా ఇచ్చిండు. ఈ వైర్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. సైజ్ కూడా పర్వాలేదు, మన ప్యాకెట్లో వచ్చేస్తుంది ఈజీగా. మరి ఇక్కడ గ్రెనారో కేస్, గ్రెనారో కేసుకు సంబంధించినటువంటి రెండు మైకులు ఇవ్వడం జరిగింది ఇక్కడ. మరి ఈ రెండు మైకులు ఇవ్వడం జరిగింది. ఈ మైక్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ అండ్ ఇక్కడ పిన్ కూడా బాగానే ఇచ్చిండు. ఇక్కడ ఛార్జింగ్ సంబంధించినటువంటిది ఇక్కడ బటన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఫీచర్స్ కూడా చెప్తాను. ఇది కనెక్టర్, మొబైల్ కనెక్టర్ ఇది. మరి ఇది కూడా బాగానే ఉంది. గ్రెనారో జి అనే సింబల్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. రైట్, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సి పిన్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఇందులో పెట్టేసి ఇందులో పెట్టేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదా సింగిల్ గా కూడా ఛార్జింగ్ డైరెక్ట్ మైక్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మనకు సి పిన్ ఇవ్వడం జరిగింది. దీని నుంచి కూడా మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది చెడిపోతే డైరెక్ట్ మైక్ ను కూడా వాడి మనం ఇక్కడ ఛార్జింగ్ మనం చేసుకోవడానికి వీలుగా చాలా బాగా ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. కనెక్టర్ కూడా ఇక్కడ పిన్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే లుకింగ్ అయితే చాలా బాగుంది. మరి దీనికి ఫ్యూచర్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి మైక్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా చూద్దాం. మరి నేను ఇప్పుడైతే డైరెక్ట్ ఫోన్ తో మాట్లాడుతున్నాను, ఫోన్ ద్వారా మాత్రమే రికార్డింగ్ అవుతుంది వాయిస్. మరి తర్వాత నేను ఫ్యాన్ సౌండ్ కావచ్చు, బయటికి వెళ్ళిన తర్వాత వెహికల్ సౌండ్ కావచ్చు, మరి ఎంత డిస్టెన్స్ లో కవర్ చేస్తుంది, మనకు వాయిస్ అనేది ఏ విధంగా వస్తుంది, నాయిస్ క్యాన్సలైజేషన్ ఎంతవరకు పనిచేస్తుంది, మూడు స్టేజెస్ లో ఇవ్వడం జరిగింది కదా, ఏ స్టేజ్ లో ఏ విధంగా ఇచ్చిండ్రు అనేది కూడా పనిచేస్తుంది, వర్క్ అవుతుంది అనేది మనం బయటికి వెళ్ళి కూడా చూపిస్తాం మీకు. వాడడానికి రాని వాళ్ళకు ఏ విధంగా దాన్ని యూజ్ చేయాలి అనే దానికోసం మనకు ఒక పేపర్ ఇవ్వడం జరిగింది. దీంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, ఏ విధంగా వాడాలి దీన్ని అనేది, ఏ విధంగా ఛార్జింగ్ పెట్టాలి, మరి దీంట్లో ఉన్న ఫ్యూచర్స్, మోడల్, డయాగ్రామ్ అనేది కంప్లీట్ గా ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా చూసి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఎస్, ఇప్పుడు మనం ఆన్ చేసుకుంటాం. ఆన్ చేస్తున్న ఒకసారి చూడండి. ఆన్ చేస్తే లైట్ అనేది వచ్చింది, ఇక్కడ బ్లింక్ అవుతుంది కదా లైట్. రెండోది కూడా ఆన్ చేసి చూద్దాం. ఎస్, రెండు కూడా బ్లింక్ అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ గా కనెక్ట్ చేసి మరి వాయిస్ ఏ విధంగా వస్తుంది, మనకు ఎంతవరకు నాయిస్ క్యాన్సలైజేషన్ పనిచేస్తుంది అనేది కూడా చూపిస్తాను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎస్, ఓపో వివో మొబైల్ ఫోన్కు మనం కనెక్ట్ ఓటీజీ కనెక్ట్ చేస్తేనే మనకి కనెక్టర్ కనెక్ట్ అవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఓటీజీ ఆన్ చేసుకుని ఎనేబుల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఓటీజీ ఎనేబుల్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ ఓటీజీ ఎనేబుల్ అనేది చేసుకున్న తర్వాత మనం కనెక్టర్ ఈ విధంగా కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ రెడ్ బ్లింక్ అవుతుంది చూడండి, రెడ్ కలర్ అంటే ఇప్పుడు మనకు కనెక్ట్ అయిందనమాట. కాకపోతే వాయిస్ ఇది ఇవ్వడం లేదు, ఇది వేరే ఫోన్ కనెక్ట్ చేశాను. వాయిస్ అనేది డైరెక్ట్ గా ఫోన్ ద్వారానే వస్తుంది, మీరు గమనించవచ్చు.
ఎస్, ఇప్పుడు మనం ఇంకా కూడా డైరెక్ట్ ఫోన్ ద్వారానే చూస్తున్నాం. గాలి ఎంతగానో వస్తుందో తెలుసు మీకు, గాలి సౌండ్ కూడా రికార్డింగ్ అవుతుంది. ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చి ఈ రికార్డింగ్ చేయడం జరుగుతుంది. ఇంకా మైక్ అనేది యాడ్ చేయలేను.
ఇంత పైకి రావడం జరిగింది. ఇప్పుడు మైక్ ఆన్ చేసి ఏ విధంగా సౌండ్ వస్తుందో మైక్ ఆన్ చేసి చూపిస్తాను, వినండి.
ఎస్, ఇప్పుడు మైక్ అనేది కనెక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సౌండ్ ఏ విధంగా వస్తుందో మీరు గమనించవచ్చు. ఇంకా నాయిస్ క్యాన్సలైజేషన్ అనేది చేయలేను, డైరెక్ట్ ఓన్లీ మైక్ మాత్రమే కనెక్ట్ చేశాను. ఇక్కడ బ్యాక్ సైడ్ లో వెహికల్స్ కూడా వెళ్తున్నాయి చూడొచ్చు. ఆ దాని సౌండ్ మాత్రం మనకు వినిపిస్తుంది, మరి దీంట్లో వినిపిస్తుందో లేదో తెలియదు. ఇంకా నాయిస్ క్యాన్సలైజేషన్ ఫస్ట్ అయితే చేస్తున్నాను చూడండి. First yes first noise cancellation చేయడం జరిగింది. మరి ఏ విధంగా వస్తుంది చూడండి. సెకండ్ కూడా చేస్తాను. ఇక్కడ లైట్ కూడా బ్లింక్ అవుతుంది చూడండి. సెకండ్ అన్నప్పుడు రెండు సార్లు, రైట్, రెండు సార్లు లైట్ అనేది బ్లింక్ అయ్యేది చూశారు మీరు. మరి ఇప్పుడు సౌండ్ ఏ విధంగా వస్తుందో చూడొచ్చు మీరు. ఏమన్నా ఇక్కడ గాలి కూడా బాగానే ఎక్కువ గాలి వస్తుంది, ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి గాలి ఎక్కువనే ఉంది. మరి థర్డ్ నాయిస్ క్యాన్సలైజేషన్ చూపిస్తాను చూడండి ఇప్పుడు. రైట్, థర్డ్ నాయిస్ క్యాన్సలైజేషన్ ఇది. దీనికి సంబంధించినటువంటి సౌండ్ ఏ విధంగా ఉందో చూడొచ్చు మీరు. ఎస్ ఎస్ ఇప్పుడు థర్డ్ నాయిస్ క్యాన్సలేషన్ లో ఉన్నాం మనం. మరి దీనికి సంబంధించినటువంటి వాయిస్ ఏ విధంగా వస్తుందో చూడొచ్చు. ఫిఫ్త్ ఫ్లోర్ లో ఈ బట్టలు కూడా ఊగుతున్నాయి చూడొచ్చు. ఇగో గాలి ఏ విధంగా వస్తుంది అనేది ఈ బట్టలు ఊగుతున్నాయి. దీనికి చూసి కూడా మీరు ఎంత గాలి ఉందో అర్థమవుతుంది. మరి ఈ ఫోన్ లో మరి మొబైల్లో ఆ సౌండ్ ఏమైనా రికార్డింగ్ అవుతుందా మీరు కామెంట్ లో తెలియజేయండి. మీకు ఎట్లా సౌండ్ ఏ విధంగా అనిపించింది. మరి ఆ డిస్టెన్స్ కూడా చూద్దాం ఇప్పుడు. ఎస్, ఇప్పుడు మనం మొత్తం ట్వంటీ మీటర్స్ కంటే ఎక్కువనే ఉంది. ట్వంటీ మీటర్స్ అని చెప్ప కంటే ఎక్కువ ట్వంటీ ఫైవ్ మీటర్స్ పైన వస్తుంది. మరి ట్వంటీ ఫైవ్ మీటర్స్ డిస్టెన్స్ లో నేను వీడియో తీయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వాయిస్ మీకు ఏ విధంగా వస్తుంది మీరు వీడియోలో చూడండి. మరి చూసి నాకు కామెంట్లో తెలియజేయండి. డిస్టెన్స్ కూడా చూడొచ్చు మీరు. అక్కడ ఫిఫ్త్ ఫ్లోర్ పైన డిస్టెన్స్ లో మనం చేస్తున్నాం, ట్వంటీ మీటర్స్ పైన. వెహికల్స్ కూడా చూడొచ్చు, ఇవన్నీ వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి సౌండ్ మనకి మాత్రం చాలా వినిపిస్తుంది ఇక్కడ. మరి దీంట్లో వినిపిస్తుందా లేదా మీరు కామెంట్ లో తెలియజేయండి. దీనికి సంబంధించినటువంటి complete Grenaro J thirteen wireless mic ఇది. మరి ఇది ఏ విధంగా అనిపించింది మీకు? నేను ఫ్యూచర్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా నేను కూడా చూస్తాను ఏ విధంగా వాయిస్ వచ్చిందో. మరి తర్వాత దీని ఫ్యూచర్స్ ఏ విధంగా పనిచేస్తుంది, మళ్ళీ దీన్ని తీసుకోవచ్చా, దీని ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందలు. నాకైతే పద్దెనిమిది వందలు పడ్డది. మరి ఆఫర్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆఫర్ పెట్టడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా చూసి కొనండి.
ఎస్, చూశారు కదండి, Grenaro J thirteen wireless mic అనేది అవుట్ సైడ్ వాయిస్ ఏ విధంగా వచ్చిందో చూపించడం జరిగింది. మరి ట్వంటీ మీటర్స్ వరకు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ట్వంటీ ఫైవ్ వరకు కూడా మీకు చూపించాను. ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. యూట్యూబర్స్ మిగతా ఏ క్రియేటర్స్ అయినా ట్వంటీ మీటర్స్ చాలా ఎక్కువ, అది కూడా వాడరు. అయినా ట్వంటీ మీటర్స్ వరకు పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఎలాంటి మిగతా సౌండ్స్ కూడా ఇందులో రాలేవు. చాలా బాగా అనిపించింది నాకైతే. మరి ఫాస్ట్ ఛార్జింగ్ ఇచ్చిండు. డబల్ క్లిక్ చేస్తే మ్యూట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎయిట్ అవర్స్ నాన్ స్టాప్గా ఈ యొక్క మైక్ని వాడచ్చు. మరి మీకు ఏ విధంగా అనిపించిందో, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి. తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.